Kothapeta నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి బండారు సత్యానందరావుపై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కొత్తపేటలో రెడ్డి, కాపు, శెట్టిబలిజ ఓటర్లు అధికం. ఇక్కడ ఎన్నికలు ఎప్పుడూ పోటాపోటీగానే సాగుతుంటాయి. గత నాలుగు ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థుల మెజారిటీ నాలుగు వేలకు మించలేదు. అంతకుముందు రెండు వేల ఐదు వందల లోపు మెజారిటీ మాత్రమే సాధ్యమైంది. దీంతో ఈసారి కూడా ఇక్కడ పోటీ ఢీ అంటే ఢీ అనే విధంగా ఉండనుంది. ఇక్కడ జగ్గిరెడ్డి డామినేషన్తో పాటు ఇసుక మాఫియా వల్ల వైసీపీకి మైనస్ అయింది. అలాగే అభివృద్ధి లేకపోవడము మరో ప్రతికూలాంశం. కార్యకర్తల బలం జగ్గిరెడ్డికి ప్లస్ పాయింట్ కాగా ప్రభుత్వ పరంగా పెద్దగా ఏమీ లేదు. ఎన్నికల సమయంలో చివరి నిమిషంలో డబ్బుతో అయినా పరిస్థితులు తన వైపు తిప్పుకుంటారన్న పేరు జగ్గిరెడ్డికుంది. ఇక్కడ జగ్గిరెడ్డితో పాటు వైసీపీ నేతలు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ తో కనిపిస్తున్నారని టాక్ ఉంది. ఇక టీడీపీ అభ్యర్థి బండారు సత్యానందరావుకు నిలకడలేని నేతగా పేరుంది. అయినా మరోసారి ఆయనే పోటీ చేయబోతున్నారు. కొత్తపేటలో జనసేనకు బలమైన ఓటు బ్యాంక్ ఉంది. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ ఈ స్థానాన్ని గెలుచుకోగా రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకు ముప్పై ఐదు వేల ఓట్లకు పైగా వచ్చాయి. ఈసారి టీడీపీకి జనసేన తోడవడంతో గెలుపు ఈజీనే అనే టాక్ వినిపిస్తున్నా జగ్గిరెడ్డి నుంచి టఫ్ ఫైట్ గ్యారంటీగా ఉండబోతోంది. స్వల్ప మెజారిటీతో ఎవరైనా గట్టెక్కొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.